ఇక్కడే.
మాస్టారు, ఆ ముగ్గు బుట్ట ఎత్తుకురానా?
ఏదో ఒకటి దొంగతనం చేసి నీ ప్రతిభ నిరూపించుకో.
<laughs> మావా సక్సెస్. ఇదిగో ముగ్గు, ఆపు నీ దగ్గు, బేబీ వద్దు నీకు సిగ్గు, నీ మెడ ఇటు ఒగ్గు, మెడలో కడతా నీ డిగ్గు.
డిగ్గేమిటి?
కొన్ని పదాలకు అర్థాలుండవు, జస్ట్ ప్రాస కోసం కూశానంతే. <laughs> అయ్య బాబాయ్, అయ్యో,
నీ జిమ్మడి పోను.
Who are you?
దొంగ సచ్చినాడా.
Why why this తిట్లు?
ఎవడైనా బంగారం ఎత్తుకెళ్తాడు, డబ్బు దస్కం ఎత్తుకెళ్తాడు. ముగ్గు కొత్తిమీర కట్ట మరమరాలు ఎత్తుకెళ్లే దిక్కుమాల దొంగ సచ్చినోడిని నిన్నే చూశాను రా మొదలట పొడ.
అయ్యో తీసుకోమ్మా, పెట్టుకోమ్మా, నెత్తిన పెట్టుకో. ఓ అమ్మో, నీ దండం తల్లి, అన్ని తిట్లు తిట్టామేమమ్మా. నేను చాలా తెలివిగా తీసుకొచ్చాను అనుకుంటున్నానే, నేను ఇక్కడ తీసుకొచ్చినట్టు ఎలా పసిగట్టిందబ్బా?
అదిగో అటు చూడు, బుట్టకుంది చిల్లు, అది కూల్చింది నీ ఇల్లు.
దరిద్రుడు కారు ముట్టుకుంటే అది రిక్షా అయిపోయిందని ఇదే మాస్టారు.
అవని, ఓసారి ట్రా చెప్తాను.
ఏమైంది? మధ్యలో భువనేశ్వరి వచ్చి అడిగింది, నువ్వు బాత్రూమ్కి వెళ్ళావని చెప్పాను. ఆరు వందలకి చెక్ వస్తే క్లియర్ చేశాను. ఏమి, మీ నాన్నగారి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నావా?
ఆయన దగ్గర నేను తీసుకున్నానే, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వస్తుంటే బ్యాంక్ గుమ్మంలో ఇదిగో ఇక్కడ ఎవరో సైకిల్ మీద వచ్చే లాక్కు.
అయ్యో, దొరికినట్టు దొరికి చేయి సరిపోయిందా?
అవునే, ఏం చేయాలో నాకేం పాలుపోవడం లేదు.
ఎలాగే మరి, సాయంత్రం దాకా ఎలాగో మేనేజ్ చేయొచ్చు. సాయంత్రం శేషాద్రి గారి క్యాష్ అప్పచెప్పాలి కదా.
డబ్బు పోయిందంటే ఏం జరుగుతుంది?
ఏం జరగడం ఏమిటి, ఇమీడియట్ గా పోలీస్ కేసు పెడతారు, పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఏడాది క్రితం ఇరవై వేలు వాడుకున్నందుకు క్యాషియర్ భోగేశ్వరరావుని అరెస్ట్ చేశారు కదా, ఇప్పుడు ఇంకా ఆయన జైల్లోనే ఉన్నారు.
ఇలా జరుగుతుందనుకోలేదు. ఎలాగే ఇప్పుడు నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే మా కుటుంబం మొత్తం వేదన పడుతుంది. శ్రీకాంత్ వాళ్ళ అమ్మ నాన్న మా పెళ్లి ఒప్పుకోరు. అసలు అసలు ఆడపిల్ల అరెస్ట్ అవడం అంటే గాడ్, తలుచుకుంటేనే వణుకొచ్చేస్తుంది.
ఏమైనా ఏ శేషాద్రి గారు అడిగేంత వరకు నీ అంతటి నువ్వు బయటపడకు. నందో రాజా భవిష్యత్తి, ఏమైనా జరగచ్చు.
ఏమా కడుపులో బాగాలేదు కదా అవని చెప్పింది. మజ్జిగ తెప్పించుకు తాగమ్మా, వేడి చేసేవి తినకు.
అలాగేనండి.
కడుపు కట్టుకుని కూడబెడదామన్నా వందా వెయ్యా లక్ష రూపాయలు నా జీవితకాలంలో వీలు కాదది. ఇలా జరిగిందేమిటే?
జరిగిందని తలుచుకుని కుమిలిపోకు. ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించు.
ఏం చేయను నా మొహం? సాయంత్రంలో ఆ లక్ష విషయం బయటపడిపోతుంది. పోలీసులు పిలిపిస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారు, నా పెళ్ళి ఆగిపోతుంది. మా అమ్మ చెల్లెలు తమ్ముళ్ళు వీధిన పడిపో.
అంటే లక్ష రూపాయలు పోయాయన్నమాట.
అన్నవరం గారు వినేశారా? మీకు దండం పెడతాను, ఈ విషయం ఎవరికి చెప్పకండి.
కట్టమ్మా, విన్న విషయం వెంటనే పది మందికి చెప్పకపోతే నా కడుపు ఉబ్బిపోతుంది. అయ్యా అకౌంటెంట్ గారు.
అన్నవరం గారు ప్లీజ్, ఇది నాకు జీవిత సమస్య. దయచేసి ఈ రహస్యాన్ని మీలోనే దాచుకోండి. ఒంటరిదాన్ని, ఆడదాన్ని, అబాసు పాలైపోతాను.
కుదరదమ్మా, నా నోరు ఊరుకోదే. నేను చిన్నప్పటి నుంచి అంటే ఏది కడుపులో దాచుకోలేదు.
అన్నవరం గారు, ఈ విషయాన్ని మీరు ఎవరికైనా చెప్పారంటే మీ అబ్బాయి చచ్చిపోయినంత ఒట్టు.
అయ్యో అదే మాటమ్మా, నాకున్నదే ఒక్కగానొక్క కొడుకు.
మీ అబ్బాయి బతకాలంటే ఈ రహస్యాన్ని రహస్యంగానే ఉంచండి, నోరు జారకండి.
అది కాదమ్మా, నేను
అమ్మా, కౌంటర్లో కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
వస్తున్నాను మేడం.
తమది కాదు, సరిగ్గా సమయానికి వచ్చి చచ్చావు కదా. కదమా కాదురా, నాకేమో నోరు ఊరుకోదు. చెబుదామంటే ఆవిడ ఒత్తు పెట్టింది. ఎలా చావందా దేవుడు.
చెప్పమ్మా.
ఇరవై ఇరవై ఆరు సెక్షన్ సార్.
ఇరవైలు ఆరు.
సార్ ఎందుకైనా మంచిది, ఒక్కసారి లెక్క పెట్టండి.
నువ్వు ఒకటివయ్యా, ఒంటికాయ చుట్టుకుమ్మ గడివి. బ్యాంక్ స్టాఫ్లో ఎవరన్నా నీకు పడదు. ఇదిగో ఆరు కరెక్ట్గా ఉన్నాయి. ఉన్నాయా? తర్వాత
సార్, మేడం గారు మళ్ళీ బీపీ వచ్చి పడిపోయారు.
రవళి, ఓ పని చేద్దామమ్మా. ఎలాగూ రేపు పొద్దున వచ్చి నువ్వే తీసుకోవాలిగా, ఆ మొత్తం ఇలా ఇచ్చేసి అక్కడ ఎలా ఉందో ఏమిటో. ఇవ్వమ్మా త్వరగా. ఏమిటమ్మా మళ్ళీ బీపీ వచ్చిందా?
అవునండి, అదిగో అక్కడ కూర్చున్నారు.
మా ఊళ్ళో ఒక పడుచుంది, దయ్యమంటే భయమన్నది.
పెట్టేశావా?
చాలా thanks అవని, ఇవాళ కన్ను గడిచింది.
అయ్యో అయ్యో అయ్యో, నా సైకిల్ ఏంటి? సైకిల్ అలా ఎక్కించేసావు?
వెనకాల పెట్టాట సైకిల్.
అరే కార్ సైకిల్ మీద ఎక్కిస్తావేట?
చూసి
అరే చూసుకో చూసుకో.
ఏయ్ ఏంటయ్యా?
చూడండి సార్, నా సైకిల్ మీద కారు ఎక్కించాడు.
ఏమయ్యా?
అవును సార్, రాత్రి పన్నెండింటికి బందర్లో బయలుదేరాను సార్.
ఆగాగాగాగు. నువ్వు బందర్ నుంచి వచ్చావా?
అవును సార్, ఈ ట్యాక్సీ బందర్ ట్యాక్సీ సార్.
ఏమయ్యా, మా బందర్ ఆయన కారు రివర్స్ చేస్తుంటే ఎన్నకా ముందు చూడకుండా సైకిల్ మీద వచ్చి గుత్తావా?
ఇది ఎక్కడ న్యాయం సార్? స్టాండ్ వేసిన సైకిల్ ఆయనే గుద్దాడు, అది ఆయన ఒప్పుకున్నాడు కదా.
నాకనవసరం. ముందు నువ్వు మా బందరాలను గౌరవించడం నేర్చుకో. వెళ్ళిపో వెళ్ళిపో, లేకపోతే తాగి సైకిల్ తొక్కి ఇద్దరు మనుషుల మించి ఎక్కించి చంపేశామని కేసు పెడతా. వెళ్ళిపో.
ఊరుకోండి సార్, భలే న్యాయం చెప్పారు. బంగారంలో నా సైకిల్ మీదకి ఆయన కారు ఎక్కిచ్చేస్తే నా మీద కేసు పెడతానంటారా? భలే బందరేసేయండి బాబు మీరు, భలే దొరికింది కేసు.
ఏం పేరు నీ పేరు?
Pandu sir.
ఆహా, మన ఊరు దేవుడి పేరు. బందర్లో పుట్టడం అనేది మన అదృష్టమై పాండు. అదేమైనా సామాన్యమైన ఊరా? ఆంధ్ర బ్యాంక్కి registered office Bandar, L I C head office Bandar.
ఏంట్రా త్రిబుల్స్ ఎక్కారు? ఇరవై కదలే.
Robertson Peta, Pejjoni Peta, Godugupeta, Bachupeta, Circle Peta. అదే పెద్దవాడు తీసుకో. అదే లబ్బిపేట, గాంధీనగరం, సత్యనారాయణపురం. ఎంత ఉంటాయి. బొచ్చుపేట అనే పదంలో ఉన్నంత అందం సత్యనారాయణపురం అంటే ఉంటుందంటే ఉండదు.
ఉండదండి. లంచం అడుగుతావా? ఎస్ఐతో చెప్తాను.
సర్లే ఓయ్, ఆయన బందర్ గురించి మాట్లాడ మొదలెడితే భూకంపం వచ్చిన ఆగడు. ముందు ఇరవైది.
బందర్ తొక్కుడు లడ్డు అంటే ఎంత ఫేమస్ నీకు ఏమని తెలుసా?
సార్ సార్ నన్ను రిక్షా వాళ్ళు కర్రొచ్చుకొని తల మీద కొట్టారు సార్.
నీది బందరా?
కాదు సార్, ఒంగోలు సార్.
అయితే నాకు అనవసరం, మేము బందర్ గురించి డిస్కస్ చేసుకున్నాం. వెళ్ళిపో వెళ్ళిపో.
అయ్యా, ఈ సుదీర్ఘ సుత్తికి బదులు ఆ సైకిల్ గుద్దేసినందుకు నన్ను అరెస్టు చేసి ఉరిశిక్ష వేసిన రుచిగా ఉండేదయ్యా.
శబాస్.
వస్తాను.
ఇదిగో కానిస్టేబుల్, ఇందాక నెత్తురు గారితో వచ్చాడు.
సార్
ఏడతను?
ఇటు వెళ్ళాడండి.
ఆ కేసు అంటే చూడాలి పదా.
రండి.
పెనం మేంచి పొయ్యిలో పడ్డట్టయింది నా పరిస్థితి. నాన్నగారి దగ్గర నుంచి లక్ష అతి కష్టం మీద వెనక్కి తెచ్చి ఆ దొంగ చేతికి అప్పగించాను. నా టైం ఏదో బాగుండలేదు అనిపిస్తుంది శ్రీ. మా ఫ్యామిలీ మొత్తం ఇబ్బందులు పాలైపోతుంది. మీ అమ్మ నాన్న మాత్రం అరెస్టే అప్రతిష్ట పాలైన పిల్లని మీ ఇంటి గడప తొక్కనిస్తారా?
మా వాళ్ళు చాలా.
నాకు తెలుసు శ్రీ, ఎవరైనా సరే లోకానికి భయపడక తప్పదు. రాముడు అంతటి వాడి పెళ్ళాన్ని వదిలేలేదు. పొద్దున్నుంచి ఆలోచించి ఆలోచించి నా తల పగిలిపోతుంది అనుకో.
ఈ టాబ్లెట్ వేసుకుని కాఫీ తాగు, తలనొప్పి తగ్గుతుంది.